అనగనగా ఒక ఊరిలో అరుణ్, వీరు అనే ఇద్దరు చిన్న పిల్లలు ఒక ఊరిలో నివసించేవారు. వీరిద్దరూ మంచి మిత్రులు. ఒకరోజు స్కూలు సెలవుల సమయంలో వారు పక్కనే ఉన్న అడవిని అన్వేషించడానికి ప్లాన్ చేసుకున్నారు. అడవి చాలా పెద్దది, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి అన్నాడు వీరు. నువ్వు భయపడిపోవద్దు. మనం మృగాల జాడలతో సరదాగా ఉంటాం అన్నాడు అరుణ్. అరుణ్, వీరు ఆరంభంలో అడవిలో ఎవరూ చూడని పక్షులు, పూలు, పెద్ద చెట్లు చూసి ఆశ్చర్యపోయారు. వారు పక్కనే ఉన్న ఒక చిన్న జలపాతాన్ని కనుగొన్నారు. ఇది చాలా అందంగా ఉంది అంటూ అరుణ్ నీటితో ఆడుకుంటూ ఉండగా, వీరు కాస్త దూరంగా ఉన్న పాత చెట్టు కింద ఓ ఖాళీగా ఉన్న గుహను చూశాడు. ఇదేంటి అంటూ అరుణ్ను పిలిచాడు. వారు ఆ గుహలోకి ప్రవేశించగానే అక్కడ కొంతకాలంగా ఎవరో వదిలిన పాత నాణేలు, పాత పుస్తకాలు కనబడాయి. ఈ పుస్తకం చాలా వింతగా ఉంది అన్నాడు వీరు. పుస్తకాన్ని తెరిచితే అందులో కొన్ని రహస్య నక్షత్రాల గురించి సమాచారము, కొన్ని సరదా కథలు ఉన్నాయి. ఇంకా ముందుకెళ్తే ఒక్కసారిగా ఒక పెద్ద గుర్రపు గడ్డం తోకతాడు తగిలింది. ఒరేయ్, ఇదేమిటి అని అరవగానే పెద్ద సింహం గర్జించిందా అని అనుకున్నారు. కాని అది చిన్న కొడుగు పిల్ల. ఆ కొడుగు పిల్లను చూసిన వీరు, అరుణ్ ఎంతో ధైర్యం చెప్పి దానిని దారి తప్పిన గుంపు దగ్గరికి చేర్చారు. ఆ తర్వాత అక్కడ జంతువులు వారికి ధన్యవాదంగా కనిపించాయి. వారి సాహసాన్ని గుర్తుగా ఒక గులాబీ పువ్వుతో వారు ఊరికి తిరిగి వెళ్లారు. ఇదే అరుణ్, వీరు సాహసయాత్ర. వారి ప్రయాణం స్నేహం, ధైర్యం, ప్రకృతితో మమకారానికి గుర్తుగా నిలిచింది.